రేపు మనకు శనివారం రోజున మర్చిపోకుండా కోడిగుడ్డుతో ఇలా చేయండి. కష్టాలన్నీ కూడా పోతాయి, కోట్లు దూసుకొస్తాయి. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. శనివారం రోజున ఏంటంటేనండి, నిష్ట నియమాలను ఆచరించుకుంటూ కోడిగుడ్డు పరిహారం చేసుకుంటే అద్భుతం జరుగుతుంది. మానవ జీవితంలో కష్టాలు సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక కష్టాలు పట్టి పీడిస్తూ ఉంటాయి కదా. అలాంటి కష్టాల నుంచి మీరు బయటపడటానికి కోడిగుడ్డు పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రేపు మనకు శ్రావణ శనివారం రెండవ శనివారం అత్యంత పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనదండి. అందుకే మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన రోజు అనమాట. ఈ రోజున మీరు అంటే తెల్లవారుజామునే నిద్రలేవండి, చాలా మంచిదనమాట. అలా లేచేసి స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోండి. ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకోండి. అలానే కాకుండా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకొని వెంకటేశ్వర స్వామి పటాన్ని ఏంటంటే కనుక క్లీన్ చేసుకుని ఆ తర్వాత మీరు మీ దగ్గర ఉండే పుష్పాలతో పాటు తులసి దళాలను ఏంటంటే కనుక సమర్పించేసి పూజ చేసుకోండి. ఇలా గనక చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుకనండి ఇంట్లో పూజ ఈ విధంగా చేసేసుకోండి. అంటే సింపుల్గా చాలామంది కూడా పూజ చేసుకుంటారు. కొంతమంది ఏంటంటే కనుక శ్రావణ మాసంలో శనివారానికి కూడా చాలా ప్రాధాన్యత ఇస్తారు. శుక్రవారానికి ఎలాగైతే ప్రాధాన్యత ఇస్తారో శనివారానికి కూడా అలాగే ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది కదండి. అందుకే ఇంట్లో మీరు పిండి దీపం పెట్టండి. చాలామంది కూడా ఏంటంటే కనుక పిండి దీపం ఒక్కొక్క రకంగా పెడుతూ ఉంటారు ఒక్కొక్కరు. అలా కాకుండా మీరేంటంటే ఇప్పుడు చెప్పే విధంగా పిండి దీపారాధన చేస్తే మాత్రం మీ సొంతింటి కల ఖచ్చితంగా తీరుతుంది. చాలామందికి కూడా ఏంటంటే కనుక గృహం అంటే కొనుగోలు చేయాలి, గృహలాభం కలగాలి, మాకు ఖచ్చితంగా సొంతింటి కల నెరవేరాలండి, మాకు ఈ కోరిక ఉందండి, ఆ కోరిక తీరట్లేదండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. పిండి దీపం పెట్టడం వల్ల చాలామంది కూడా అండి సొంతింటి కలను నెరవేర్చుకున్నారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఎందుకు సొంతింటి కల నెరవేరుతుందంటే కనుక వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా మంచిదండి. ఆ స్వామివారికి పిండి దీపం ఇష్టం కాబట్టి అంటే 7 శనివారాల పాటు మనం పిండి దీపం పెడితే అదృష్టం అన్నమాట. ఐశ్వర్యం కూడా కలుగుతుంది. మనం ఏదైతే కోరుకుంటామో అది జరగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పిండి దీపారాధన చేయండి. అంటే పిండి దీపం పెట్టగానే సరిపోదు, అందులో ఈ వస్తువు అంటే మీరు వేయటం వల్ల మీకేంటంటే కనుక గృహలాభం కలుగుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక చేసుకోండి. పిండి ఏంటంటే కనుక బియ్య పిండిని తీసుకుని ప్రమిదను చేసేసుకుని అందులో నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ పోసేసి 2 వత్తులను ఒకటిగా చేసేసి దీపారాధన చెయ్యండి. ఒక పిండి దీపం చేయకూడదు, 2 పిండి దీపాలు చేసుకోవాలండి. అలాంటప్పుడే ఫలితం ఎక్కువగా వస్తుంది. కొంతమంది ఏంటంటే కనుక 7 పిండి దీపాలు అంటే చేస్తూ ఉంటారు, కొంతమంది 2 చేసుకుంటారు, కొంతమంది ఒకటే పెద్దగా చేసేసి పెట్టుకుంటూ ఉంటారు. అంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు చేసి పెట్టుకుంటూ ఉంటారు. కానీ మీరేంటంటే కనుక ఒకటైనా పర్వాలేదు, పెద్దగా చేసేసుకోండి, లేదంటే రెండైనా సరేనండి చెయ్యండి. అలా చేసేసిన తర్వాత దీపారాధన చేస్తారు కదండి. దీపారాధన చేసేటప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి. బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లం తీసుకుని చిటికెడు చిటికెడు 3 సార్లు అండి, చాలా చిటికెడు అండి, చాలా చిన్న చిటికెడు చిటికెడు 3 సార్లు బెల్లం దీపంలో వేయాలన్నమాట. అలా దీపంలో వేసి కనుక మీరు ఆ దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. లేదు మేము దీపంలో వేసుకోలేమంటే కనుక మనం బియ్యపిండిని కలుపుతాం కదా నీళ్లు పోసి, అలాంటప్పుడు బియ్యం అంటే బియ్యపిండిని కలిపేటప్పుడు బెల్లం నీళ్లను పోసేసి కలిపి దానితో ప్రమిదను చేసేసి అలా తర్వాత గోవింద నామాన్ని వేసేసి దీపారాధన చేస్తే సొంతింటి కల ఏంటంటే కనుక 1000కి 1000% నెరవేరి తీరుతుంది. సొంత ఇల్లు కట్టుకోవటం, సొంతింట్లోకి వెళ్ళటం, మీ స్తోమతకు తగ్గట్టు మీరు ఒక గృహాన్ని నిర్మించుకోవటం అనేది జరుగుతుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. కావున మర్చిపోకుండా ఈ పనిని అయితే చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి. ఒక వారానికి ఫలితం వచ్చేస్తుందని మనం చెప్పట్లేదు, కానీ ఈ ఏంటంటే కనుక 2-3 శనివారాల పాటు చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. మీకు మీరు ఏంటంటే కనుక చెయ్యడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఇంట్లో పూజ చేసుకుని తులసికోట దగ్గర కూడా పూజ చేసుకోండి. పిండి దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపాన్ని ఏంటంటే కనుక ఆ పిండిని మొత్తం నీళ్ళల్లో కరిగించేసి ఒక చెట్టు మొదట్లో పోసేయాలి. అలా అని తులసికోట అంటే తులసి మొక్క మొదట్లో పోయకూడదు, మిగతా చెట్ల మొదట్లో పోసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆ దీపంలో ఖచ్చితంగా బెల్లాన్ని వేస్తే భూలాభం కలుగుతుంది, బెల్లాన్ని వేస్తే గృహలాభం కలుగుతుంది. బెల్లం దైవానికి చేరుతుంది కాబట్టి బెల్లం వల్ల మనకు మంచి జరుగుతుంది. బెల్లాన్ని వేసి దీపం పెట్టి చాలా మంది కూడా సొంతింటి కలను తీర్చుకున్నారని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా చేసేసి ఫలితం అనేది పొందేయండి. ఇంకా ఆ తర్వాత కొబ్బరికాయను కొట్టండి, ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టండి. ఒక 2 అరటిపళ్ళను నైవేద్యంగా పెట్టండి. అలానే కాకుండా బెల్లం ముక్కను కూడా నైవేద్యంగా పెట్టొచ్చు. వీలుంటే మీరు నైవేద్యమే చేసేసి కూడా పెట్టుకోవచ్చండి. అలా కూడా ఫలితం వస్తుందన్నమాట. ఈ విధంగా కూడా మీరు ఆచరించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరండి ఇంకా ఇంట్లో అంటే ఈ విధంగా ఏంటంటే కనుక ఈ వస్తువులను మాత్రం ఇంటికి తెచ్చుకోకండి, శని బాధలు పెరుగుతాయన్నమాట. నల్లటి వస్త్రాలను కొని ఇంటికి తెచ్చుకోవటం, నల్లటి వస్త్రాలు ధరించటం చాలా నిషేధం అండి. ఈ రోజున ఏంటంటే శని యొక్క అనుగ్రహం కలగదు. శని అంటే మనని పట్టి పీడిస్తుందన్నమాట. ఇంకా మనకు శని పెరుగుతుంది మన జీవితంలో. కాబట్టి మీరేంటంటే నల్లటి వస్త్రాలు ధరించడం, నలుపు ఏదైనా సరే కొని ఇంటికి తెచ్చుకోవడం ఇలాంటివి చేయకూడదనమాట. అలా చేస్తే మీకు చెడు జరుగుతుంది. ఆ తర్వాత కోడిగుడ్డుతో ఈ పరిహారం చేసుకోండి. కోడిగుడ్డు చూడటానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ కోడిగుడ్డు పరిహారం తప్పక ఫలితాలను ఇస్తుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. కోడిగుడ్డు వల్ల మనకు మంచి జరుగుతుందండి. కోడిగుడ్డు కష్టాన్ని తీర్చేస్తుంది. మనం ఏంటంటే ఒక 5 రూపాయలు పెడితే కోడిగుడ్డు వస్తుంది, తింటే బలం వస్తుంది. కానీ మనం ఏంటంటే కనుక పరిహారం చేసుకుంటే కూడా అది అలాగే పనిచేస్తుంది అనమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక కోడిగుడ్డుతో ఏం పరిహారం చేసుకుంటామండి అనుకుంటారు. మీరేంటంటే కనుకనండి కష్టం ఏదైనా సరే పదే పదే ఒకటే కష్టం వస్తుంది, ఆ కష్టం వల్లనే సఫర్ అయిపోతున్నామంటే కనుక ఒక కోడిగుడ్డును తీసుకోండి. తీసేసుకుని కుంకుమతో చక్కగా ఇలా ఇక్కడ చేయించే విధంగా బొట్టు పెట్టండి. పెట్టిన తర్వాత ఏ సమస్య అయితే ఏ కష్టమైతే పదే పదే వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో దాని గురించి చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ కోడిగుడ్డుని చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఇలా బొట్టు పెట్టిన తర్వాత ఈ కోడిగుడ్డుని తీసుకెళ్ళి ఒక రావి చెట్టు మొదట్లో కానీ, లేదంటే వేప చెట్టు మొదట్లో కానీ, లేదంటే నార్మల్గా ఇలా చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్ల మొదట్లో ఏదైనా పర్వాలేదు అక్కడ పెట్టేయండి. మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా పెట్టుకోండి, దగ్గరగా పెట్టకండి. సమస్య వితిన్ సెకండ్స్లో తీరిపోతుంది. ఖచ్చితంగా ఫలితం చూస్తారు. కష్టం అనేది మీ నుంచి అంటే దూరమైపోవటానికి కోడిగుడ్డు పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అంటే కొంతమంది శ్రావణ మాసంలో నాన్ వెజ్ని తినరు, కానీ పరిహారం చేస్తున్నాం కదండి, ఏం కాదనమాట.
ఇంట్లో ఎలాగో కోడిగుడ్లు ఉంటాయి, ఒకటి తీసుకుంటామా, దానికి బొట్టు పెడతామా, సంకల్పం చెప్పుకుంటామా, తీసుకెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తామా, అంతేనండి. ఇంత సింపుల్గా చేసుకునే పరిహారం అనమాట. అంటే ఫలితం వస్తుందంటే ఖచ్చితంగా మార్పునైతే మనం చూస్తామన్నమాట. సమస్య ఒకటేసారి పోదు, కష్టం ఒకటేసారి తీరదు, అది కొంచెం కొంచెంగా కొద్ది కొద్దిగా తీరుతుందనమాట. అలా మీకేంటంటే విత్ ఇన్ సెకండ్స్లోనే అండి మీకు తెలిసిపోతుంది. మీకు అలానే కాకుండా అర్థమైపోతుంది. పరిహారం చేసేటప్పుడే మనకు తెలియని ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి ఏంటంటే కనుక మొదలవుతాయి. ఒక పాజిటివ్ అంటే వైబ్స్ అనేవి మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నం చేసుకుని ఫలితం అనేది పొందండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇప్పుడు చెప్పే ఇంకొక కోడిగుడ్డు పరిహారం అనేది చెయ్యండి. అంటే కోడిగుడ్లతో అనేక రకాల పరిహారాలు చేస్తారండి. ముఖ్యంగా శనివారం పూట సాయంత్రం సంధ్యా సమయంలో ఎవరైతే కోడిగుడ్డుతో పరిహారాలు చేసుకుంటారో వాళ్లకు తప్పకుండా ఫలితాలు వస్తాయని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఏంటంటే కనుక తరచుగండి ఇబ్బంది పడిపోతూ ఉంటారు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, తెలియని బాధ మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటుంది. కొన్ని ఏంటంటే కనుక భయాలు కూడా ఉంటాయి, భయాందోళనలు, అలానే కాకుండా తెలియకుండానే డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, అంటే ఎవరో ఏదో చేయిస్తున్నారని ఒక అనుమానం ఉండటం మన మనసులో ఉంటూ ఉంటుంది కదండి. మనకు చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి. మానవ జీవితం అన్న తర్వాత అనుమానం అనేది సర్వసాధారణంగా ఉంటుంది, డౌట్స్ అనేవి కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఆ డౌట్స్ నుంచి మనం బయటపడాలన్నా, మనకు మంచి జరగాలన్నా సరేనండి, ఇప్పుడు మీరు ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేయండి. మీరు అంటే కోడిగుడ్డుని తీసేసుకుని మీకు ఎవరైనా సరే ఏదైనా చేయించారు, దానివల్ల మీరు సఫర్ అయిపోతున్నారు, చాలా సఫర్ అవుతున్నామండి, కొంచెం కాదండి, ఎంత సఫర్ అవుతున్నాం మాకు మాత్రమే తెలుసండి, ఎందుకు మా మీద ఇలా చేయించారు, మాకు ఎవరు శత్రువులు కూడా లేరు, శత్రువులు ఉన్నప్పుడు కూడా కొంతమంది ఏంటంటే కనుక బ్రతకనివ్వరు కదండి, మన ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతారు, మన ఎదుగుదలను ఆపాలని ప్రయత్నిస్తూ ఉంటారు, ఇంకా ఎవరిష్టాన్ని తగ్గట్టుగా ఏంటంటే కనుక వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక కోడిగుడ్డుని తీసుకోండి. కోడిగుడ్డు మీద ఏంటంటే కనుక ఇలా క్రాక్స్ అంటే ఉంటాయి, ఉండకూడదండి, ఇలా కొంచెం పగిలినట్టు ఇలా ఉండకూడదు. కోడిగుడ్డు చక్కగా ఉండాలి, అప్పుడే మనకు ఫలితం ఎక్కువగా వస్తుందన్నమాట. కోడిగుడ్డు చూడటానికి తెలుపుగా ఉంటే దాంట్లో ఉండే సొన ఉంటుంది కదా, అది ఎల్లోగా ఉంటుంది. ఈ తెలుపు అలానే కాకుండా ఈ ఎల్లో రెండు కలుస్తున్నాయి కదా, ఈ రెండు కలుస్తాయి కాబట్టి మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఈ రెండు కలుస్తున్నాయి కాబట్టి మనం అద్భుతాలను అయితే చూడటానికి అవకాశం అనేది మనకు అంటే కనిపిస్తుంది. అలానే కాకుండా ఈ కోడిగుడ్డు పరిహారం వల్ల కూడా అండి మనకు మంచి జరుగుతుంది. మనకు డౌట్ ఏదైనా ఉన్నా, మనసులో ఏదైనా ఇబ్బంది ఉన్నా సరేనండి, అది కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా కూడా మనకేంటంటే కనుక ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. అందుకే ఇలా కోడిగుడ్డును తీసేసుకుని ఈ విధంగా ఏంటంటే మీరు పరిహారం చేసేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పుని మీరైతే చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. కోడిగుడ్డు అనేది అతీత శక్తివంతమైనది. కోడిగుడ్డు వల్ల మనకు మంచి జరుగుతుంది, చెడు జరగదు. కోడిగుడ్డు వల్ల మనకేంటంటే కనుక సమస్యకు పరిష్కారం లభించడంతో పాటు దరిద్ర బాధలన్నీ కూడా దూరమైపోతాయి. కోడిగుడ్డు వల్ల దిష్టి పోతుంది, దోషం పోతుంది, అలానే మనకు అద్భుతం జరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట అండి. చాలామంది కూడా శనివారం పూట ఏంటంటే కనుక కోడిగుడ్డుతో పరిహారం చేస్తారండి. చాలామంది అనుకుంటారు ఆదివారం చేస్తే పరిహారాలు దిష్టి తొందరగా పోతుంది అనుకుంటారు, కానీ అలా కాదండి. శనివారం చేసుకుంటే తొందరగా, అంటే కోడిగుడ్డుతో చేసుకునే పరిహారం ఏంటంటే కనుక తొందరగా ఫలిస్తుందన్నమాట. శనివారానికి అంత ప్రాధాన్యత ఉంటుంది. శనివారం ముఖ్యంగా సాయంత్రం సంధ్యా సమయంలో కనుక కోడిగుడ్డుతో పరిహారం చేసుకుంటే మనం ఇంకా తిరుగుండదనమాట. మనం ఎంతలా ఫలితం పొందుతామంటే కనుక మనం ఇంకా ఆశ్చర్యపోతామన్నమాట. ఏంటి ఇంత ఫలితం వచ్చింది అన్నట్టుగా షాక్ అయిపోతాం. ఖచ్చితంగా వస్తుంది. మీరు ఎంత పరిపూర్ణ నమ్మకంతో చేసుకుంటారో అంత మంచి ఫలితాన్ని అయితే పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కోడిగుడ్డును తీసుకోండి. ఏదైనా సరేనండి, గాలి సోకింది, ఏదైనా ధూళుంది, దిష్టి ఉంది, దిష్టి వల్ల సఫర్ అయిపోతున్నాం, బాధపడిపోతున్నాం అనుకునే వారికి కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అయితే ఉపయోగపడుతుందన్నమాట. అలా కూడా మీకు ఫలితం తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. కానీ ఎవరికి చెప్పకుండా చేసుకోవాలి, ఎవరికి తెలియకూడదు. ఎవరికైనా తెలిస్తే ఏంటంటే కనుకనండి అవి జరగవు. కొన్ని పరిహారాలు ఇలా ఉంటాయి, శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుందన్నమాట. కొన్ని పరిహారాల ద్వారా మనకు మంచి జరిగినా కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక ఇతరులకు తెలిస్తే అవి సిద్ధింపబడవు అని చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే ఎవరికి తెలియకుండా మనలోనే మనం దాచుకుని చేసుకుంటే ఫలితం ఎక్కువగా వస్తుంది. అప్పుడు మనం ఏంటంటే కనుక ఫలితాన్ని ఎక్కువగా అంటే చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక కోడిగుడ్డుని తీసుకోండి. ముందు చెప్పిన పరిహారం మీరు కష్టాలను తొలగించుకోవడానికండి. కష్టం పదే పదే వస్తే దాని నుంచి విముక్తి కలిగించుకోవడానికి. ఇప్పుడు చెప్పే పరిహారం మనసులో ఉండే డౌట్స్ కానీ, సందేహాలు కానీ, అలానే కాకుండా అనుమానాలు కానీ, ఎవరైనా ఏదైనా చేయించారని ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఒక కోడిగుడ్డును తీసేసుకుని దానిపైన బ్లాక్ స్కెచ్ మార్క్ ఉంటుంది కదా, దానితో ఏంటంటే కనుక ఇంటూ మార్కుని వేసేయండి. ఇంటూ మార్కు వేసిన తర్వాత బొగ్గుతో కూడా వేయొచ్చు, కాటుకతో వేయొచ్చు, పెన్సిల్ ఉంటుంది కదా కాటుక, అలానే కాకుండా బొగ్గు లేదంటే బ్లాక్ స్కెచ్ మార్కు, ఇంకా మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకుని దానిపైన ఏంటంటే కనుక స్కెచ్ మార్కుతో ఇలా ఇంటూ మార్కు వేయండి. వేసేసిన తర్వాత ఇంట్లో చెయ్యకండి, ఇంటి నుంచి బయటకు వచ్చి చేసుకోండి, మంచి జరుగుతుందన్నమాట. ఇంట్లో చేస్తే ఏంటంటే కనుక పెద్దగా అనుకూలించదండి పరిహారం. అంటే మన ఇంట్లో మన పిల్లలు ఉంటారు, మనకేంటంటే కనుక కొంచెం బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది, మన ద్వారా కూడా పిల్లలకు చెడు జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన శరీరంలో ఏదైనా ఆవహించి ఉందనుకోండి, అదేంటంటే కనుక పిల్లలకు సోకే అవకాశం ఉంటుంది కదా. అందుకే పిల్లల ముందు కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో నుంచి బయటికి రండి. కొంచెం ఏంటంటే కనుక నిర్మానుష్యమైన ప్రదేశం ఉంటుంది కదా, ఎవ్వరు జనావాసం ఉండరు, కొంచెం తక్కువగా తిరుగుతూ ఉంటారు, ఇక్కడైతే ఎవరు ఉండరు, ఈ ప్రదేశంలో చేసుకుంటే సేఫ్ అన్నట్టుగా మీ ఇంటి నుంచి కొద్దిగా దూరం, అలానే ఎక్కువగా దూరం ఏం వెళ్ళకండి, మీరు ఎంత వెళ్ళగలుగుతారో అంత వెళ్ళండి. ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళేసి కోడిగుడ్డు పైన ఇలా ఇంటి మార్కు వేసేసి తల చుట్టూదా 21 సార్లు తిప్పేసి మీకు ఎవరి మీద అయితే అనుమానం ఉందో వాళ్ళ పేరుని 3 సార్లు తీసుకొని తల చుట్టూదా 21 సార్లు తిప్పి ఆ కోడిగుడ్డుని పగలగొట్టకూడదు. పగలగొడితే పరిహారం పనిచేయదు, పగలగొడితే మీకు ఏం పెద్దగా ఫలితం కూడా ఉండదనమాట. అందుకే పగలగొట్టకుండా ఒక ప్రదేశంలో పెట్టేసి మీరు చేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదండి ఎప్పుడు కూడా అండి. మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, మనకు శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుందనమాట. మనం ఎప్పుడైతే పరిహారం చేస్తామో చేసిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే అది తిరిగి మన వెంటే వస్తుందంట. అందుకే ఏంటంటే కనుక వెనక్కి తిరిగి చూడకూడదు. మన పెద్దవారు కూడా చెప్తారు కదా, ఏదైనా పడేసేటప్పుడు కానీ ఏదైనా పెట్టొచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయి మళ్ళీ కానీ చెప్తూ ఉంటారు. అందుకే ఏంటంటే పరిహారాలు చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూసుకోకూడదు, చూసుకుంటే ఇబ్బంది తప్పదనమాట. అందుకే ఇలా కోడిగుడ్డుతో చేసేసుకోండి, అక్కడ పెట్టేసి ఇంటికి వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళకండి. ఎందుకంటేనండి అది ఎంతో కొంత చెడు ఉంటుంది కదా, మనం వెళ్ళేసి పిల్లల్ని తాకటం, పిల్లలకి ఇబ్బంది పెట్టడం కాకుండా ఇంట్లో నుంచి అంటే మీరు ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకుని ఇంట్లోకి వెళ్ళండి, సరిపోతుందన్నమాట. ఇంకా మీరు ఎక్కువగా ఏం చేయకండి, సింపుల్గా అండి ఇంకా చేసేసుకొని మీకు ఇబ్బంది అనేది పోతుందన్నమాట. చూడండి ఇక్కడ ఒక రాత్రి పడుకొని లేచిన తర్వాత అర్థమైపోతుంది. ఒక రాత్రి తర్వాత మీకు మంచి జరుగుతుందన్నమాట, మంచి ఫలితం కూడా వస్తుంది. కాబట్టి శనివారం పూట ఇలా చేసుకోండి, ఫలితం అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఆ తర్వాత శనివారం ఏంటంటే కనుక శని బాధలతో అధికంగా ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళు నల్ల నువ్వులను దానం చేయండి. నల్ల నువ్వులను దానం చేయటం వల్ల శని నుంచి మీకు విముక్తి కలుగుతుంది. శనివారం మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కాకి కనిపిస్తే ఓం శనిశ్చరాయ నమః అనుకోవాలి. ఎందుకంటే శనిదేవుడి వాహనం కాకి కాబట్టి మనం కాకి కనిపిస్తే ఖచ్చితంగా మనసులో అంటే నమస్కరించుకోవాలి. అలా నమస్కరించుకున్నా మనం వెళ్ళే పనుల్లో ఆటంకాలు లేకుండా ఆ పనులు సజావుగా సాగుతాయి. ఆ పనుల ద్వారా మనకు మేలు చేకూరుతుంది. కాబట్టి మీరు ఇలా కాకికి నమస్కారం చేసుకోవటం, అలానే కాకుండా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు మీరు ఏంటంటే కనుక గోవింద నామాన్ని తలుచుకుంటూ వెళ్ళటం, అలానే వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోవటం, తులసి కోట దగ్గర కూడా అన్ని నమస్కరించుకుని వెళ్ళాలి. శని బాధలతో అధికంగా సఫర్ అయ్యే వారు ఏంటంటే కనుక శనివారం అండి ఇలా అంటే ప్రయాణాలు చేసేటప్పుడు ఖచ్చితంగా అండి మన కాకి కనిపిస్తే మాత్రం ఇలా చేసేసుకోండి. ఇక ఆ తర్వాత శని బాధలతో సఫర్ అయ్యేవారు నల్ల నువ్వులను దానం చేయాలండి. ఒక పావు కిలో నల్ల నువ్వులు కానీ లేదంటే కనుక 1 కిలో నల్ల నువ్వులను కానీ దానం చేస్తే జన్మ జన్మల అంటే శని బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుంది, శని నుంచి మీకు మంచి జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక దానం చేసేసి శనిని తొలగించుకోండి.